అందరికీ నమస్కారం. నా పేరు professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను, తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో.
రామచంద్రారెడ్డిని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు.
How do you feel, Rocky?
అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట.
But if you still need to go back to Mesmer right now, I totally understand.
ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు.
I'm gonna finish this.
Peddireddy Ramachandra Reddy అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి.
If there's one thing
పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను ఏమేమో.
ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. నేను చంద్రబాబు నాయుడితో పదహారు సంవత్సరాలు స్నేహం చేశాను. గ్రాడ్యుయేషన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ రీసెర్చ్ వరకు చాలా అన్యోన్యంగా, చాలా దగ్గర మిత్రునిగా నేను ఉన్నవాడిని. Chandrababu Naidu is a great gentleman even at that time of research. తన స్టేటస్సే టోటలీ డిఫరెంట్. యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు కానీ మేము కానీ చేరిన తర్వాత మా క్లాస్ రూమ్లో ఈ హ్యూమానిటీస్ అండ్ సైన్స్ బ్లాక్లో జరిగేవి. చూడండి, ఇక్కడ anthropology, political science, economics, commerce, sociology and home science. These are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునేవాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాడు పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. నౌ చంద్రబాబు నాయుడు గారి క్లాస్ రూమ్కు, ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం. చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను, పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Now let us see the research scholars room where Chandrababu Naidu is sitting and doing his research work. ఆయన తన ఫస్ట్ ఫ్లోర్లో కూర్చుంటాడు. చూడండి, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అంత ఎకనామిక్స్. ఎకనామిక్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ డిఎల్ నారాయణ దగ్గర తను రీసెర్చ్కి చేరాడు.
Right. This is the research scholars room at that time where Chandrababu Naidu used to sit and do his research. In no way the Department of Sociology and Economics associated, totally different. Where I used to stay in the ground floor in my classroom and he used to stay here. We often meet here and discuss some of the issues and subject matters.
తన రీసెర్చ్ టాపిక్స్ ఏమంటే economic thoughts of Professor N G Ranga with special reference to agrarian situation in Andhra Pradesh. That is his research topic. Chandrababu Naidu highly disciplined person. తను సెలెక్టివ్గానే ఫ్రెండ్షిప్ చేస్తాడు, సెలెక్టివ్ పీపుల్తోనే మూవ్ అవుతాడు. అటువంటి వాళ్ళలో నేను ఒకరిని. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు మేము నివసించిన హాస్టల్కి తీసుకుని వెళ్తాను.
ఇది ఏ బ్లాక్ హాస్టల్. గ్రౌండ్ ఫ్లోర్లో నేను ఉంటాను. ఫస్ట్ ఫ్లోర్లో చంద్రబాబు నాయుడు ఉంటా రూమ్లో ఉంటారు. మేమిద్దరం ఒకే ఒక బ్లాక్లో ఉంటాము.
నా రూమ్ పైన చంద్రబాబు నాయుడు గారి రూము. మేమిద్దరూ ఒకే బ్యాచ్ కాకపోయినా కూడా I'm from anthropology department, తను వచ్చి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో చదువుకునే వాళ్ళు. ఇక్కడ చూడండి, this is my room in the A block. Now we will go to see Chandrababu Naidu's room. Now I am in Chandrababu Naidu's room. This is room number one zero three, where he used to stay here along with Padmanabham and Koteswara Rao. These are his two roommates. I used to stay in the ground floor. This is the A block. The notings which you have seen in from the different YouTube uh, versions, it is wrong that uh, Peddireddy has beaten Chandrababu Naidu. Is a totally false. I have lived with him from the college days, more than ten years. During that period, Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.
ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రబాబు నాయుడు, నేను మరియు రీసెర్చ్ స్కాలర్సు, స్టూడెంట్స్ ఏ బ్లాక్లో నివసించేవారం. వీళ్ళందరికీ ఏ మెస్సు అనేది ఒక మెస్ ఉంది. ఆ మెస్సులో భోంచేసేవాళ్ళం. ఇక్కడ చూడండి, ఏ మెస్లో జనరల్ సెక్రటరీగా నేనే అప్పట్లో ఎన్నికయ్యాను ఎలక్షన్లో. Not Chandrababu Naidu came into the picture of any elections at the time. He is a Bhishmacharya who gives advices and uh, says, you do this one, you do these good things, you study these books and uh, go to the library. All these things he used to tell us. Never he told uh, to misbehave. And uh, Peddireddy has not seen face to face, never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, చంద్రబాబు నాయుడు కాదు. నా క్లాస్ రూము ఆయన క్లాస్ రూము పక్కన పక్కనే. హాస్టల్ ఎలక్షన్స్లో కానీ ఏ ఎలక్షన్లో కానీ మేమే పోటీ చేసేవాళ్ళం. అంతేగాని ఎప్పుడు కొట్టుకొనింది ఎప్పుడు తిట్టుకొనింది లేదు, సైలెంట్గానే జరిగేది. ఈ ప్రొటెస్ట్ వల్ల ప్రొఫెసర్ రామ్దాస్ గారు వైస్ ఛాన్సలర్గా ఉండేటప్పుడు he has declared holiday for the university for about five days because of the unrest in the campus. అంతేగాని ఒకరినొకరు కొట్టుకొనింది ఒకరినొకరు చేసుకునింది ఎంతవరకు లేదు. నా స్నేహితం విత్ చంద్రబాబు నాయుడుతో స్టూడెంట్గా, రీసెర్చ్ స్కాలర్గానే కాకుండా రాజకీయంలో కూడా నేను తనకు ఎంతో సన్నిహితుడిగా పనిచేశాను. తన మొట్టమొదటి ఎలక్షన్ చంద్రగిరిలో జరిగినప్పుడు తనకు ఫస్ట్ మీటింగ్ క్యాంపెయిన్ చేసింది కూడా చేశాను. తర్వాత రెండో ఎలక్షన్లో కుప్పంలో జరిగినప్పుడు నేను, జయసింహుల్ నాయుడు, చుక్కా చంద్రబాబు నాయుడు ముగ్గురు లీడ్ తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాము. ఆ తర్వాత నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రీసెర్చ్ స్కాలర్గా మైసూర్ యూనివర్సిటీలో చేరాను. On merit from the Minister of Culture I got the fellowship and joined there in nineteen seventy five. కానీ నా స్నేహితం వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగులో తిరిగి బలపడింది. ఎందుకంటే ఇందిరాగాంధీ రామ్లాల్ అప్పటి గవర్నర్తో కలిసి ఎన్టీ రామారావు గవర్నమెంట్ని కూల్చేశారు. అప్పుడు అందరూ ఎమ్మెల్యేలు మైసూరు వచ్చారు, camp in Das Prakash Paradise. అప్పుడు నాకు కబురు చేశారు, సుబ్రహ్మణ్యం యాడున్నావు? నేను ఈ మాదిరిగా పలానా చోట ఉన్నానని చెప్తే రమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు entire thing forty two days camp was taken care of by me. I think my some of the people now also ministers, Mister Ramanarayan Reddy గారు నెల్లూరు, జానా రెడ్డి గారు, బుచ్చయ్య చౌదరి గారు, మీరు నన్ను ఐడెంటిఫై చేయగలుగుతారు అనుకుంటాను. చాలామంది అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు స్నేహితులయ్యారు. వసంత నాగేశ్వరరావు గారు used to stay in my hostel in Gangotri Mysore University hostel room. ఈ క్యాంపు జరిగే సమయంలో ఎన్టీ రామారావు గారు రెండుసార్లు మైసూరు వచ్చారు. అప్పుడు నాకు పరిచయం అయ్యారు. ఏం చేస్తున్నావు బాబు అని అడిగారు. నేను ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పైన పిహెచ్డి చేస్తున్నాను అని చెప్పాను అనమాట. ఆయన చాలా ఆనందపడి, బాబు నీ రీసెర్చ్ అయిన తర్వాత నాకు దానిపైన ఒక రిపోర్ట్ ఇచ్చి ఎలా డెవలప్ చేయాలి అనే దాని గురించి నాకు విశదంగా రిపోర్ట్ ఇయ్యి, దాని తర్వాత నేను డెవలప్ చేస్తాను అని చెప్పారు. నేను ఎంతో సంతోషపడి పిహెచ్డి అయిన తర్వాత రెండు బుక్స్ రాశాను. ఒకటి Growth and Development of Tirumala Tirupati as Dimension of Indian Civilization, రెండవ book Sacred Complex of Tirumala Tirupati Structure and Change. ఆ తర్వాత తనకు రిపోర్టు సబ్మిట్ చేశాను. ఆ రిపోర్ట్లో నేను ఇచ్చిన దాని ప్రకారమే చాలా చేంజెస్ తిరుమలలో తీసుకొచ్చారు. క్యూ కాంప్లెక్స్ కానీ, అన్నదాన స్కీము, షాపింగ్ కాంప్లెక్సెస్, రోడ్లు, Development of roads to all the tirthas, Tirtha development అన్నీ నేను చెప్పినట్లుగానే ఇచ్చిన రిపోర్టు ప్రకారమే రామారావు గారు డెవలప్ చేశారు. నేను చాలా ధన్యుడయ్యాను. భగవంతుని సేవలో నేను ధన్యుడయ్యాను. ఆ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి నా జన్మ సార్థకమైనది. నేను చేసిన రీసెర్చ్ వల్ల ఈరోజు ఎంతోమంది యాత్రికులు సుఖపడుతున్నారు, సంతోషపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితుడుగా మెలిగాను. I not asked him any kind of help or till to date. Not only myself, my all friends never asked any kind of help from him. That is the greatness of our friendship. Friendship is different, his political career is different. And we are academicians. Most of the scholars, his associated friends, my friends, all are independently developed by themselves. స్వయం కృషి పైన పైకి వచ్చాము, స్వయం కృషి పైన బతుకుతున్నాము. అంతేగాని మేము ఒకరిని ఆశించలేదు. That is the biggest quality of us. Chandrababu Naidu కూడా అటువంటి వ్యక్తే. ఎవరికి తప్పు చేయడు, ఎప్పుడు కానీ తప్పు చేయడు, తప్పు చేసే వాళ్ళని వదలడు. That is his principle from the beginning. That is why I am telling Andhra people, సంతోషంగా జీవించడానికి ఇది ఒక గొప్ప అవకాశం, భగవంతుడిచ్చిన అవకాశం. తన్ను అగైన్ చీఫ్ మినిస్టర్గా చేయడం నాకు ఎంతో సంతోషముగా ఉన్నది. ఇన్ the college డేస్లో సాయంకాలం అయితే నేను, చంద్రబాబు నాయుడు, పద్మనాభ నాయుడు, కోటీశ్వరరావు, నారాయణప్ప, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి సాయంకాలము టీ నూక్ అని బాలాజీ కాలనీలో ఉండేటప్పుడు అక్కడ పోయి టీ తాగి కొంతసేపు స్పెండ్ చేసి మళ్ళా క్యాంపస్కి వచ్చేసేవాళ్ళం. అంతేగాని ఎటువంటి తప్పుడు పనులు, ఎటువంటి కొట్లాట్లు, ఎటువంటి జగడాలు లేవు. Of course politics were there in the campus, but never gone for the extent of beating each other. I'm sure ఆ పాలిటిక్స్లో ఫేస్ చేసిన వాడిని నేనే మొదటి వాడిని, రెండవది పద్మనాభం, మూడవ వ్యక్తి నారాయణప్ప, నాలుగవ వ్యక్తి కోటీశ్వరరావు. సో ముఖ్యమైన వాళ్ళు మేమే. కానీ ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No. This is the greatest personality of Chandrababu Naidu.
Tell you, there is no question of any interference of Mister Chandrababu Naidu with the other departments. He is a research scholar at the time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate, a close friend of, lived with him. There is no question of interference or interactions with uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and uh, Chandrababu Naidu is a scholar, a prestigious person, and uh, the writings which I have, have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of uh, wrong uh, YouTube videos. Okay.
Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ వీడియో ద్వారా మీ అందరి దగ్గరికి చేరినందుకు చాలా సంతోషముగా ఉన్నది. Thank you very much. Thank you. నమస్తే.